కృష్ణ శతకంలోని ఎనిమిదవ పద్యం. నందుని ముద్దుల పట్టివి మందరగిరిధరుని హరిని మాధవు విష్ణున్ సుందర రూపుని మునిగణ వందితు నినుదలంతు భక్తవత్సల కృష్ణ. నందుని ముద్దుల పట్టిని మందరగిరిధరుని హరిని మాధవు విష్ణున్ సుందర రూపుని మునిగణ వందితు నిదుదలంతు భక్తవత్సల కృష్ణ. నందుని యొక్క ముద్దుల కుమారుడవు, మందరగిరి పర్వతాన్ని ఎత్తినటువంటి మాధవుడవు, విష్ణువు, సుందరమైనటువంటి రూపము కలిగినవాడు, మునివర్యుల చేత పొగడ పొగడించగలిగినవాడు, భక్తవత్సులడు కృష్ణ. నందుని ముద్దుల పట్టివి, మందరగిరిధరుడివి, మాధవుడవు, విష్ణువు, సుందరమైనటువంటి రూపాన్ని కలిగినటువంటి వాడు, మునిగణముల చేత సేవింపబడినవాడు, గణింపబడినవాడు, స్తుతింపబడినవాడు. నిన్నెప్పుడూ తలుస్తాను కృష్ణ, నువ్వు భక్తవత్సలుడు, నిన్నే తలంతును కృష్ణ.